మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండోయ్. అందరూ కాఫీలు టీలు తాగారా, టిఫినీలు చేశారా? ఈరోజు ఉదయాన్నే నా పనులన్నీ తారుమారైనాయండి. ముందు చేయాల్సిన పనులు వెనక, వెనక చేయాల్సిన ముందు అయిందనమాట. ఎందుకంటారా, నిద్ర లేవటం ఆలస్యంగా లేచాను.
మా వారేమో పెందలాడే తోటలోకి వెళ్తారు. అలానే నేను లేవగానే ముందు ఊడ్చి నీళ్ళు చిమ్మి ముగ్గేసి తర్వాత కాఫీ ఆయన గారికి ఇవ్వాలంటే ఆలస్యం అవుతుందని
ముందు చేసే పనులు అన్నీ పక్కన పెట్టేసి కాఫీ తాగేసాం. కాఫీ తాగిన తర్వాత మా వారు తోటలోకి వెళ్ళారు. వారు తోటకి వెళ్ళిన తర్వాత నేను ఈ పనులు మొదలెట్టాను.
నేను నిద్ర లేవటమే ఆలస్యంగా లేచాను. కానీ ఉదయం పూట ఇదొక పని నాకు ఎక్స్ట్రా అన్నట్లయింది. నిన్న తోటకి వెళ్ళాము, వచ్చేసరికి ఆలస్యమైంది. కొంచెం బద్దకిచ్చాను. సాయంత్రం పూట ఇలా ముగ్గేయటం, బద్దకించటం వల్ల ఇదొక పని ఎక్స్ట్రా అన్నమాట.
అలా.
ఇకపోతే ఉదయాన్నే మనం ఇంట్లో నుంచి చూస్తే అదిగోండి ఆ చెట్టు మీద రెండు పక్షులు కనపడతాయి. ప్రతిరోజు వచ్చి అక్కడ చక్కగా కిచకిచలాడుతూ.